శివయ్య పశ్చాత్తాపం. ఐనవరం అనే గ్రామంలో శివయ్య అనే ధనికుడుండేవాడు. ఆయనకు ఒక్కగానొక్క కుమార్తె. ఆమె పేరు మందాకిని. మందాకిని గొప్ప సౌందర్యవతి. ఆస్తిపాస్తులు అందచందాలు ఉన్న ఆమెను పెళ్లాడాలని సంపన్న కుటుంబాల యువకులు కొందరు ముందుకొచ్చారు. అయితే ఆమె తన తండ్రి దగ్గర ఎంతో కాలంగా పనిచేస్తున్న రామచంద్రం అనే యువకుణ్ణి ప్రేమించి అతన్ని పెళ్లాడాలన్న ఆలోచనలో ఉన్నది. రామచంద్రం అందమైనవాడు, అమాయకుడు, అతి మంచివాడు. అబద్ధం ఆడడం అంటే అతడి దృష్టిలో హత్య చేసినంత పాపం. నా అన్నవారు ఎవరూ లేని అతను చాలా కాలంగా శివయ్య దగ్గర ఉంటూ అన్ని విషయాల్లోనూ ఆయనకు చేదోడు వాదోడుగా ఉండేవాడు. శివయ్య మందాకినికి తగిన వరుణ్ణి చూసే ప్రయత్నంలో ఉండగా ఆమె తండ్రికి తాను రామచంద్రాన్ని వివాహం ఆడదలిచినట్లు చెప్పేసింది. ఇది విన్న శివయ్య ముందు నిర్ఘాంతపోయి తర్వాత మందాకినిని గట్టిగా మందలించాడు. తన దగ్గర పనిచేసేవాణ్ణి అల్లుడిగా చేసుకోవడం శివయ్యకు పెద్ద అవమానంగా తోచింది. ఆయన బాగా ఆలోచించి రామచంద్రం మీద లేనిపోని నింద మోపి పనిలో నుంచి తీసివేశాడు. జరిగిన దానికి రామచంద్రం బాధపడుతూ గ్రామం వదిలి వెళ్ళాక శివయ్య భార్య కూతురు ఆయన్ని నానా మాటలు అన్నారు. మందాకిని తను రామచంద్రాన్ని తప్ప మరెవర్నీ పెళ్లాడనని పట్టుబట్టింది. ఇందుకు తల్లి తన పూర్తి అంగీకారాన్ని తెలిపింది. చేసేది లేక శివయ్య రామచంద్రం కోసం వెతికించాడు. కానీ అతడి జాడ కనిపించలేదు. ఇది ఒక రకంగా మేలే అనుకుంటూ శివయ్య లోలోపల సంతోషించాడు. ఇలా రెండేళ్లు గడిచాయి. తనకు అన్ని పనుల్లోనూ పక్కన ఉండి సాయపడే రామచంద్రం దూరమవడం, కూతురు పెళ్లికి ఒప్పుకోకపోవడం శివయ్యకు పెద్ద దిగులుగా పరిణమించి క్రమంగా ఆయన ఆరోగ్యం కోల్పోసాగాడు. ఇది గమనించిన శివయ్య భార్య కూతురుకు రకరకాలుగా నచ్చచెప్పి ఎలాగైతేనేం పెళ్లికి ఒప్పించింది. ఈ వార్త చెవిన పడగానే శివయ్య పరమానందం చెంది మందాకినికి సంబంధాలు వెతకడం ప్రారంభించాడు. అలాంటి సమయంలో దూరగ్రామంలో ఉన్న ధర్మయ్య అనే కోటీశ్వరుడి కొడుకు సంబంధం వచ్చింది. శివయ్య ఒక పెద్ద మనిషిని వెంటబెట్టుకుని ధర్మయ్య ఉండే గ్రామానికి వెళ్ళాడు. అయితే ఆ సమయంలో ధర్మయ్య కొడుకు ఇంట్లో లేడు. ధర్మయ్య శివయ్యకు అన్ని మర్యాదలు చేసి, మా అబ్బాయికి కబురు చేస్తాను. నాకు వ్యవసాయంతో పాటు వ్యాపారం కూడా అన్న సంగతి మీరు వినే ఉంటారు. మా వాడికి ఎప్పుడూ వ్యాపారం ధ్యాసే అని కొత్తగా ఉద్యోగంలో పెట్టుకున్న గుమస్తాను పిలిచాడు. ఆ వచ్చిన వాణ్ణి చూసి శివయ్య ఆశ్చర్యపోయాడు. కారణం అతను రామచంద్రం.
హఠాత్తుగా అతను అక్కడ కనబడేసరికి శివయ్యకు గుండెల్లో రాయి పడినట్టయింది. రామచంద్రం నవ్వుతూ శివయ్యను పలకరించి పేరు పేరున అందరి క్షేమం అడిగాడు. ఇది చూసి ధర్మయ్య, ఇతన్ని ఈ మధ్య పనిలో పెట్టుకున్నాను, లోగడ మీ దగ్గర పనిచేశాడన్నమాట అని శివయ్యతో అని రామచంద్రంతో, వెంటనే వెళ్ళి అబ్బాయిని పిలుచుకురా అన్నాడు. ఇందుకు రామచంద్రం తాపీగా, ఆయన ఇప్పుడు రారండి అన్నాడు. వస్తాడు, ఎందుకు రాడు? ఆ వ్యాపార విషయాలు అవి తర్వాత నిదానంగా చూసుకోవచ్చు, ముందు రమ్మను, పెళ్లి చూపులకు వచ్చారని చెప్పు అన్నాడు ధర్మరాజు సైగ చేస్తూ. కానీ అది గమనించిన రామచంద్రం, ఆయన గారి సమయంలో నీలవేణమ్మ ఇంట్లో ఉంటాడండి, ఒకవేళ ఆయన బయలుదేరినా ఆవిడ కదలనీయదండి అన్నాడు. ఎవరీ నీలవేణి అంటూ అనుమానంగా చూశాడు శివయ్య. ధర్మయ్య ఏదో సర్ది చెప్పబోయేంతలో రామచంద్రం కల్పించుకుని, ఆ నీలవేణమ్మ మంజువానమ్మ కూతురు. ఆ మధ్య బాబుగారు ఏదో పానీయం కాస్త అతిగా పుచ్చుకుని వీధిలో పడిపోతే ఆ తల్లి కూతుళ్ళు వాళ్ళ ఇంట్లోకి తీసుకుపోయి ఆయనకు ఎన్నో సేవలు చేశారు. బాబుగారు తన కాబోయే అల్లుడని మంజువానమ్మ ఆ వీధిలో అందరికీ చెబుతూ ఉంటుంది అన్నాడు. ఇది వింటూనే శివయ్యకు విషయం పూర్తిగా అర్థమైంది. నోట మాట పెగలక రామచంద్రం కేసి రౌద్రంగా చూస్తున్న ధర్మయ్యతో ఏమీ అనకుండా శివయ్య వెంట వచ్చిన పెద్ద మనిషితో సహా వీధిలోకి వచ్చాడు. ఇంతలో ధర్మయ్య పూనకం వచ్చిన వాడిలా పెద్దగా అరుస్తూ రామచంద్రం మెడ పట్టుకుని వీధివాకిలి మెట్ల వరకు లాక్కొచ్చి, ఒరే బుద్ధిలేని వెధవా, నిన్ను పనిలో పెట్టుకుని కరువుతో తలగోక్కున్నాను, పో ఇక్కడి నుంచి అంటూ మెట్ల మీద నుంచి వీధిలోకి తోశాడు. ఆ తోపుకు బోర్లా కింద పడిపోతున్న రామచంద్రాన్ని శివయ్య రెండు చేతులతో పట్టుకుని, రామచంద్ర ఇక పద మన ఇంటికి పోదాం అన్నాడు ఎంతో ఆప్యాయంగా. మెట్ల మీద నిలబడి ధర్మయ్య ఆయాసపడుతూ, వాడి మాటలు నమ్మకండి అన్నాడు. శివయ్య చిన్నగా నవ్వి, ఈ రామచంద్రం ఎంత మంచివాడో నేను తప్ప ఇంట్లో అందరూ గ్రహించారు. ఇప్పుడు నేను గ్రహించాను. వీడు ప్రాణం పోయినా అబద్ధం ఆడడని నాకు తెలుసు. వీణ్ణి అన్యాయంగా ఇంట్లోంచి తరిమేశాను, అందుకు పశ్చాత్తాపడుతున్నాను. కానీ వీడు మాత్రం నా కూతురు జీవితం బుగ్గిపాలు కాకుండా కాపాడాడు. ఇప్పుడు వీణ్ణి నౌకరుగా కాదు, నాకు కాబోయే అల్లుడుగా ఇంటికి తీసుకుపోతున్నాను. ఇక సెలవు అంటూ అక్కడి నుంచి తన గ్రామానికి బయలుదేరాడు. జరిగిందంతా విన్న శివయ్య భార్య చాలా సంతోషించింది. మందాకిని ఆనందానికి అవధులు లేవు. ఒక శుభముహూర్తాన శివయ్య తన కూతుర్ని రామచంద్రానికిచ్చి ఘనంగా వివాహం జరిపించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.